హలో అండి, మీకు తెలుగు నేర్పిస్తున్నాను కదా, అందులో భాగంగా ENGLISH కూడా. అంటే కొంతమందికి తెలుగు చదవడం రావట్లేదు, ENGLISH హిందీ వాళ్ళు అంటే హిందీ వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వేరే లాంగ్వేజ్ వాళ్ళు, వాళ్ళకి రావట్లేదు తెలుగు నేర్చుకోవాలంటే. ఇలా అయితే ఈజీ అవుతుందని ఇవి కూడా చెప్తున్నాను. ఒక్కసారి వినండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది తెలుగు అక్షరాలు, ఇవన్నీ తెలుగు అక్షరాలు, ఇవి ఇవన్నీ ENGLISH అక్షరాలు అన్నమాట. ఇవి ENGLISH అక్షరాలు. ఇప్పుడు తెలుగు కా అన్నమాట. ఇది తెలుగు కా. ENGLISHలో ఎలా పలకాలంటే కేఏ కా, కా తెలుగు కా, ENGLISH కా, కేఏ కా, ఖ ఒత్తు కా అనమాట. ఖ కా అన్నప్పుడు కేహెచ్ఏ, ఇది ఏ, ఇది ఏ, ఇది బిగ్ లెటర్ అంటే పెద్ద అక్షరము, ఇది స్మాల్ లెటర్, రెండు ఏలే. ఇది ఒకటో బడి ఏ, ఇది రెండో బడి ఏ. ఏబిసిడీలు నాలుగు బళ్ళు ఉంటాయి అన్నమాట. ఆ నాలుగు బళ్ళు ఇది బిగ్ లెటర్, ఒకటో బడి ఏ, ఇది రెండో బడి ఏ, ఇది ఏ, ఇది ఏ, రెండు ఏలే అనమాట. అది కేఏ కా, కేఏ కా, ఇది ఖ, కేహెచ్ఏ ఖ. ముందు రాసినప్పుడు అక్షరాలు ముందు రాస్తాం కదా, అవి బిగ్ లెటర్స్ ఉండాలన్నమాట. ఇవి బిగ్ లెటర్స్, బిగ్ లెటర్స్ ఉండాలి. మొదట అక్షరం బిగ్ లెటర్ ఉండాలి, ఆ తర్వాత స్మాల్ లెటర్స్ అంటే చిన్న అక్షరాలు ఉండొచ్చు అనమాట. అది క, కేఏ క, ఖ ఒత్తు ఖ అనమాట. ఒత్తు ఖ, కేహెచ్ఏ ఖ, గ, జిఏ గ, గ జిఏ గ, ఘ జిహెచ్ఏ ఘ, జిహెచ్ఏ జిహెచ్ఏ ఘ, జ్ఞా జిఎన్ఏ జ్ఞా, చ సిహెచ్ఏ చ, ఛ సిహెచ్హెచ్ఏ ఛ ఒత్తు ఛ, జ జేఏ జ ఝ జేహెచ్ఏ ఝ, ఇన్యా ఐఎన్ఏ ఇన్యా. ఇవి చెప్పాను కదా, ఇవి ఇవి ఒకటో బడి ఏబిసిడీలు అనమాట. ఇవి రెండో బడి ఏబిసిడీలు. వీటిని బిగ్ లెటర్స్ అంటారు, ఇవి స్మాల్ లెటర్స్ అంటారు. పెద్ద అక్షరాలు, చిన్న అక్షరాలు.
అయితే మొదట ఏ పేరు రాసినా క్యాపిటల్ లెటర్ ఉండాలి, అంటే పెద్ద అక్షరం ఉండ ఒకటో బడి అక్షరం ఉండాలన్నమాట. ఒకటో బడి ఏ కానీ ఒకటో బడి బి కానీ అవి ఉండాలి. వాటిని క్యాపిటల్ లెటర్స్ అంటారు. ఈ స్మాల్ లెటర్స్. ఇది ఇంకోసారి చెప్తాను చూడండి. క కేఏ క క కేఏ క ఖ కేహెచ్ఏ ఖ గ జిఏ గ ఘ జిహెచ్ఏ ఘ జ్ఞా జిఎన్ఏ జ్ఞా చ సిహెచ్ఏ చ ఛ సిహెచ్హెచ్ఏ ఛ ఒత్తు ఛ జ జేఏ జ ఝ జేహెచ్ఏ ఝ ఇన్యా ఐఎన్ఏ ఇన్యా. ఇది ఇవి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తెలుగు రాని వాళ్ళు ENGLISH నేర్చుకోండి, ENGLISH రాని వాళ్ళు తెలుగు నేర్చుకోండి. ఇది నచ్చితే లైక్ చేయండి. Please like and subscribe.